శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. అమ్మవారు చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు అనే కాంతి ప్రవాహంలో కామేశ్వరుని మనస్సు ఓలలాడుతోంది. అనగా అమ్మవారి చిరునవ్వు కామేశ్వరుని పూర్తిగా ఆకర్షించి తన వైపుకు తిప్పుకున్నదన్నమాట. సమస్తమైన కోరికలకు అధిపతి కామేశ్వరుడు. కోరికలను అదుపులో పెట్టేవాడు, తీర్చేవాడు ఆయనే. ఆయన మనస్సు నుండి పంచభూతాలు పుట్టాయి. ఆ పంచభూతాలతో జీవుల శరీరాలు తయారయ్యాయి. అందుకే మన శరీరాలను పాంచభౌతిక శరీరాలు అంటారు. ఇవి నశించిపోయేవే. శరీరం అనగా శీర్యతే ఇది శరీరం అని నిర్వచనాన్ని బట్టి నశించిపోయేది లేక జీర్ణమైపోయేది అని అర్థం. చిట్ట చివరకు కోరికలన్నీ పతనానికి దారితీస్తాయని పురాణ ఇతిహాసాలు అంటున్నాయి. అమ్మవారి చిరునవ్వు అనేక విధాలైన కోరికలను అదుపులో పెడుతుందని అంతరార్థం. అనవసరము, ప్రమాదకరము అయిన కోరికలను మనం కావాలని కోరుకుంటాం. వాటి వల్ల వచ్చే ప్రమాదం మనకి తెలియదు. ఇటువంటి కోరికలను తొలగించి తన వైపుకు తిప్పుకునేది అమ్మవారే. నమశివాయ చ నమశివాయ. బలం గురోర్ ప్రవర్తత.